హాయ్ అండి, ఇవాళ వచ్చేసి గ్యాస్ అయిపోయిందండి. చాలా ఇబ్బంది పడ్డాం కాస్త. మాకుందేమో 2 బండ్లే కదా, నేను ముందుగా బుక్ చేయలేదు గ్యాస్ వచ్చేసి. ఒకటేమో ఇంట్లో వాడుకోవటానికి, ఒకటేమో పిల్లలకి గ్యాస్ అదే పొయ్యికి బిగించి పెట్టాం కదా, దాని గురించి. గ్యాస్ అన్నం పొయ్యి మీద పెట్టిన తర్వాత గ్యాస్ అయిపోయింది. అలా పెట్టానో లేదో ఇంకా ఎమ్మటనే అయిపోయింది, కనీసం వేడి కూడా ఎక్కలేదు. కాస్త గ్యాస్ కోసం తిరిగి బయట తీసుకున్నాం మేము. ఎమ్మటనే ఇవ్వరు కదా మనకి గ్యాస్, బయట కూడా అమ్ముతారు కాబట్టి అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నామండి. ఎంత సన్ని? 1050 అయింది కదా గ్యాస్ బండి ఇప్పుడు, 1050.
1050.
రేట్ పెరిగిందా తగ్గిందా?
అంతే ఉంది. మొన్నగా అలాగే తెచ్చా 1050కి బ్లాక్లో.
అంతేనా? అదే సంవత్సరానికి 3 బండ్లు ఫ్రీ అన్నారు కదా, అదేదో చూద్దాంలే అని చెప్పేసి బుక్ తీసుకొని వెళ్ళేసరికి వాళ్ళేం భోజనం చేస్తున్నారంట. రేపు వెళ్ళి మళ్ళీ మాట్లాడాలి. మాట్లాడి రేపు మళ్ళీ గ్యాస్ బుక్ చేయను. చేస్తే అలా ఇంకో బండి లేదు కదా, అందు గురించి చేయను. ఒక 10 రోజులు అయిన తర్వాత చేస్తా మళ్ళీ. అప్పుడు 10 రోజులు అయిన తర్వాత అంటే అమ్మని ఇవ్వట్లేదు కదా బండ. ఒక 5 రోజులు 6 రోజులు పడుతుంది మాకు రావటానికి గ్యాస్ బండ. ఆ టైంలోనే 15 రోజులు సరిపోద్ది, అప్పటికి గ్యాస్ కూడా అయిపోద్ది, ఇబ్బంది ఉండదు. కానీ మూడో బండ తీసుకుందాం అంటేనే 3 బండ్లు ఉండొచ్చో లేదో తెలియదండి. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి, 3 బండ్లు ఉండొచ్చా లేదా గ్యాస్ బండ్లని. ఎందుకంటే నా పేరు మీద రాదులే, ఇంకా ఎవరి పేరు మీద అని తీసుకుందాం అని చెప్పేసి ఇంకో బండ. ఇలా అయితే ఇబ్బంది అయిపోద్ది కదా మన పిల్లల కోసం, అందు గురించి. చెప్పు అందగత్త, అటువైపు తిరగలేదండి హనీ, కాళ్ళ నొప్పి కాస్త ఎక్కువైపోయింది హనమ్మకి. నిన్న కాస్త అటు ఇటు తిరిగిందిలే, తిరిగేసరికిలా నొప్పులు ఎక్కువైపోయింది పిల్లకి. నీ గురించే చెప్తున్నా అందగత్త, బా రాష్ట్రానికి అందగత్తానమ్మ.
నయనతార ఆడుండి రావట్లేదు మమ్మీ. రా దాయిట్రా పాను. ఈ తల్లి 4 రోజుల తర్వాత వచ్చింది. అంటే వస్తుంది, అన్నం తింటానికి రావట్లే, వేరే వేరే సైడ్ తిరుగుతుంది. అమ్మ దా పా మమ్మీ. బాగానే ఉంది పా.
దాబుటి దా
ఎన్ని పిల్లలు వచ్చినాయి?
బుడ్డిదా ఇస్రాకేది దా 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 దా
తల్లి ఏంది ఆడ ఆడే తిరుగుతుంది రాకుండా. అదిగో పిల్ల తల్లి.
అదిగో బుడ్డిదా. అదే ఈ బుడ్డిది కనపడలేదు కొంచెం. దా, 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 అందుకే దమ్మా.
ఎన్ని పిల్లలు ఉన్నాయి మొత్తం?
ఆరుగురే ఉన్నారు.
ఇంకోటి వచ్చిద్దిలే చిన్నగా. ముచ్చట్లు ఎక్కువైనాయి షికార్లు.
దాపుటి దమ్మా
నువ్వు అన్నం పెట్టి వెళ్ళాక వస్తారు మమ్మీ, వీళ్ళు ముందుగానే రారు.
వెళ్తాను. పద పిల్లల కాడికి పద.
పో తిను, వెళ్ళు తిను. చల్ల వెళ్తున్నా.
ఇటుదా.
ఇక్కడే పెట్టు పిల్లకి, తల్లి ఆడే తినిద్దాం. ఇప్పుడు తింటుంది. ఆడికి ఎందుకు రావట్లా పిల్లల దగ్గరికి?
ఏమో మరి ఎందుకు భయపడుతుంది అప్పుడు?
పిల్లల దగ్గరికి అయితే రావట్లే, ఏడైతే తింటుంది.
అదే ఉండలే వద్దన్నది.
ఇదిగో ఈ వైట్దే మమ్మీ, ఉయ్యి ఉయ్యి అని అరిచిద్ది.
అదే
అదిగో ఎందుకు ఎందుకు మమ్మీ నువ్వు అన్నం ఫాస్ట్ చేయాలంట.
బుట్టి.
అదిగో అది తింటూనే ఉంది, అరుస్తూనే ఉంది.
ఏయ్ ఎందుకు బుట్టి ఇట్రా ఇట్రా.
ఆ పక్క ప్లేట్లో కూడా ఏముంది.
రాణమ్మ కూడా వచ్చింది. తల్లి ఏది? దమ్మ తల్లికి పెట్టు తిను.
దయట్రా తల్లి ఏంది స్లోగా వస్తుంది, పెట్టు వచ్చి ఇప్పుడు తినిద్ది.
దా ఇట్రా తిను తిను. నీరసంగా ఉందా? దా ఇట్రా ఇట్రా ఇట్రా, నువ్వు ఇక్కడ తిను.
అదే ఇదిగో దా జడకాను దా తిను. నువ్వు సగం తింటావు సగం వచ్చేయటం. రైట్రా దా తినెళ్ళు. అన్నం పెడితే తినకున్నట్టు ఇటు వెళ్తుంది మళ్ళీ. పిల్ల తీసుకెళ్ళి ఆడ పెట్టాను.
దా తిను.
ఈ చూడు అలా ఎగురుతుంది తినకుండా. నీ కూతురు ఆడే ఉంది చూస్తుంది నిన్ను. వీళ్ళిద్దరు తింటారు ఇది. పా వెళ్దాం మనం. అది తింటుంది కాడ.
అక్కడికి వెళ్ళి తింటారు ఇంకోటి అమ్మకాడ ఉంది కూతురు కాడ.
అదిగో అది చూడు ఎలా చూస్తుంది. మీ నువ్వు గద్దెత్తే అవ్వదు, వాళ్ళు నువ్వు ఫస్ట్ అన్నం పెట్టాల్సింది. ఆ బుడ్డి చూడు అసలు.
అదే వాళ్ళలో కలిసిపోయింది కదా. ఏంట్రా నాకు
ఇదిగో నీ వెనకాల లైక్ అ ఫ్రెండ్ పెట్టు ఫస్ట్, ఒకటి ప్లేట్ పెట్టు, నీ వెనకాల ఉంది.
పెడతా. ఇంకో అబ్బా కిందే పడిపోయింది బుడ్డి. అగా నీకు దగ్గర.
అలాగే పెట్టు వాటికి.
సరే సరే.
అసలు బుడ్డిది భలే తింటుంది వీళ్ళతో
కలిసిపోయింది.
కలుపుకుంది. మనం మనం ఒకటే అని చెప్పుకుంటూ ఉంటుంది పిల్ల, మాట్లాడుకుంది డీల్. రావాలి వద్దని ఆలోచిస్తుంది ఒకటి. వీళ్ళిద్దరు పెట్టే ముందు.
ఇద్దరు ఒక ప్లేట్లో వాడేడు ఇంకొకటి ఉండాలి కదా.
ఆడేటి పోయాడు మరి. ఇదిగో బ్రౌన్ వచ్చింది మమ్మీ, ఇది ఆడ నుంచి వస్తుంది.
చూసారా? కొత్త బండ్లు కాడ.
అటు సైడ్ వెళ్ళి పెట్టేద్దాం. ఈరోజు సైలెంట్గా ఉంది ఏంటో.
నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను. ఇది వచ్చింది కాను.
వీళ్ళు ముగ్గురు వచ్చారు, అది వస్తే అయిపోయింది.
రాబట్టి
బ్రౌన్ కలర్ అది ఆడ ఉంది.
దమ్మా
దామ్మా
రాలి రాలి రాలి,
దయట్రా.
నువ్వు తిను బుడ్డి.
ఈ మూడు ఉన్నాయి, అదొకటి వస్తే అయిపోద్ది. అదేం చిన్నగా వస్తుంది. మీరిద్దరు తిన్నారు, మళ్ళీ ఆడికి వచ్చారు. ఏంటి అసలు మీరు? మమ్మీ తెల్లది వెళ్ళిపోయింది మమ్మీ చూడకుండా.
చూడకుండా అదే అటు ఉరుకుతుంటే నేను చూసాక మనం అటు వెళ్ళాం అనుకుందాం మరి.
మనం వెళ్తే కనపడిద్ది ఇప్పుడు.
అదే
వీళ్ళు నలుగురు వచ్చేసారు కదా.
నలుగురు వచ్చారు. అది కవర్ వేసుకొని వచ్చింది చూడు డ్రెస్.
అమ్మా కవర్ ఇరుక్కుంది మమ్మీ.
అదే మన పిల్ల.
మమ్మీ మన బెల్ట్ వేసి పిల్ల డ్రెస్ వేసుకుంది.
ఏ ఉండు వెళ్దాం, ఉండు అట్టే పెడతా నీకు ఇక్కడ వద్దులే కానీ అక్కడికి వెళ్దాం మనం, సరేనా?
పిల్ల డ్రెస్ వేసుకొని ఉంది. అదిగో బ్లూ కలర్ డ్రెస్ వేసుకుంది. ఓ అబ్బా అడిగిచ్చింది.
పద నీకు
నువ్వు పాస్వర్డ్ బా నువ్వు పాము వెళ్దాం. ఇదిగో బుడ్డమ్మల్ని ఇల్లు పిల్లలు ఇల్లు చూపెడతారు పా.
అందుకని ఇవ్వలే ఉంది. అది బుడ్డి
పిల్లల ఇల్లు ఇది, పిల్లలది ఇల్లు. అన్నీ లోపల దొరికి. ప్లేస్ చూడు ఎంత ఉందో, చక్కగా వేసి ఉంది పట్ట.
ఇదిగో
బ్లాక్ దాన్ని నువ్వు కనిపించని ఇట్లా పిల్ల ఫీల్ అయింది.
ఇంకో ఈ అందుకత్తున్నారు
నేను మొన్న వచ్చినప్పుడు ఇవన్నీ వాటర్ అసలు నిండిపోయి ఉన్నాయి మొత్తం.
ఇంకా బుడ్డి
ఈ గిన్నెలో పెట్టు మమ్మీ, ఈ గిన్నెలో వాళ్ళకి అన్నం పెట్టారంటున్నారు.
అని చెప్పా.
వాళ్ళే అన్నం పెట్టేది. అది కూడా అంతుంది తింటుంది కదా.
అదే
అదే మొన్న ఈ పాక కట్టారంట్లా వాళ్ళే గిన్నెలు పెట్టారు.
అవునవును అదేలే అర్థమైంది నాకు.
చక్కగా కవర్ వేసుకొని భలే వచ్చింది.
సపరేట్గా పెడదాం దానికి.
పెడదాం ఈ బ్లాక్ కోడ్కి.
ఇంకో ఇల్లు ఊరుకోరని చెప్పి భయపడుతుంది పిల్ల. ఇంకా రాదు. ఇంకో పిల్లకి ఇచ్చానా?
రండి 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 రండి.
ఇంకో తల్లి కూతురుకి ఇచ్చి
నువ్వెవర్రా? ఇదో ఈరోరు.
ఇది తిన్నది తిని అక్కడికి వచ్చింది కదా.
ఆహా
ఇంకో తల్లి కూతురుకి ఇది ఎవరిని రాని మాకు అసలు భయపడుతుంది పిల్ల.
ముందు ఇలా పెట్టు, ఇలా పెట్టుకొని తల్లి కూతురు దగ్గరికి వస్తే ఊరుకోరు.
దమ్మా ఇట్రా అటు అటు తల్లికి అటు పెట్టు. ఇంకో బ్లాక్ వాళ్ళిద్దరు కూతురు కూతురు అదే కూతురు పిల్ల బండి వైపు పెట్టలేకపోతే
అటెల్ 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 దయట రండి. మీ ఇద్దరు ఎడదానండి, మీ ఇద్దరు ఎడదాను. అరే నువ్వు ఇటు రారా, వీళ్ళతో పాటు తిన్ను.
పెట్టాక నేను ఓకే పెట్టలేదు వద్దా?
ఆహా అది ఇప్పుడు వచ్చిందిలే మీ బ్లాక్ కలర్ది అది.
మీరిద్దరు అంతే వెళ్తానండి.
ఇగో మీరు ఎక్కడ తినండి, ఇది మాత్రం బకెటే కావాలి ఏకంగా.
ఏం మరి ఇట్రా ఇప్పుడు
మమ్మీ ఇటు ప్లేట్ ఖాళీ అయిపోయిందంట మమ్మీ, పెట్టి కాస్త.
ఆమె తిన్నదిలే.
ఇవి వాళ్ళిద్దరు తల్లి కూతుర్లు
తల్లి కూతుర్లకి పెడిగిరి కూడా వేయాలి.
తింటున్నారు. పెడిగ్రీ వేస్తాను.
ఆగా సరే. అరే రాఖీ
పిల్లన్నీ వచ్చినాయిగా.
తెల్లది నీ దగ్గరకు వచ్చింది, పెట్టు మమ్మీ.
ఇంకోటి ఏది? తెల్లది. నువ్వు ఎవరు తిను, నీకు నువ్వు తిను, నీకు ఇగో
చూడు మమ్మీ.
తినరా, నీకు నువ్వు తిను. ఎవరు ప్లేట్ పెట్టింది అందుకోసం, అర్థమైందా?
తిను. ఇగో చూడు చూడు, వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు. అమ్మ అమ్మ అమ్మ. ఇగో వచ్చింది.
ఇంకొంచెం రైస్.
భలే ఉంది పిల్ల.
నా వెనకాల ఎక్కడికి? వీళ్ళ అమ్మ లేదే,
ఉంది ఉంది, వాళ్ళ అమ్మ ఎటో పోయింది కర్రీ.
వెళ్ళిపోయిందా?
ఎర్రది. అమ్మో
ఇది వేరే వాడు.
కొత్తోడు మమ్మీ, పెట్టాడు కొద్దిగా ఆడికి. దా రా, జాగ్రత్త, బండి వస్తుంది, ఆగు. బండి వస్తుంది. అక్కడ కూడా డైలీ రైస్ వేసి రావాలి కొద్దిగా. ఆ పిల్లలు అక్కడ తింటే, ఈ ఎక్కడ తింటే. ముగ్గురు వచ్చారా?
ముగ్గురు వచ్చారు.
పిల్ల కనిపించలే.
ఇంకో పిల్ల ముగ్గురు ఉన్నారు. మురికి అయిపోయారు. మెకానిక్ పని కదా వాళ్ళు కూడా చేసేది డ్యూటీలో.
పరుగులు ఏయ్
సర్ది నా చేయి కూడా రానివ్వట్లేదు.
అంతే మరి, వాళ్ళు ఎందుకు అవుతారు అసలు?
ఇంకో పిల్ల రావాలనుకుంటే ఆరుగురు కదా.
నిన్నేమో ఈ బ్లాక్ పిల్ల రాలేదు తెలుసా, ఎప్పటికో వచ్చింది.
అవును,
వెళ్ళేటప్పుడు వస్తే మళ్ళీ కొద్దిగా అన్నం పెట్టి వచ్చేసింది దీనికి. ఇప్పుడు ఇంకోటి రావాలి
కింద చూసుకుంటాను.
నేను అని అన్నారు ఆయన.
ఏం అడగట్లేదు.
తల్లి ఎటు వెళ్ళింది? అమ్మో వీళ్ళు వచ్చారు మమ్మీ, వచ్చారు మమ్మీ, తల్లి వచ్చింది.
పద పద పద.
ఇదిగో తల్లేనా?
ఆ తల్లి వచ్చింది. దమ్మదా
వీళ్ళందరూ వచ్చారు మమ్మీ, బ్యాచ్ బ్యాచ్ వచ్చింది.
దా
దా అమ్మ దా.
నువ్వు పద, నువ్వు పద.
సే నిన్నెవరు రమ్మన్నాడు పా, మనకి వేరే ప్లేస్ పా, మనది వేరే ప్లేస్ పా అన్నానా పా.
అక్కడ ఉంది రమ్మ. దా ఇదిగో దా దా.
బొడ్డు పిల్ల ఏమైంది?
వెళ్ళి విజిలేయమన్నా.
పిల్ల కూడా ఫంక్షన్కి వెళ్ళిందేమో.
ఫంక్షన్కి వెళ్ళే ఉంటుందిలే, లేకపోతే ఇప్పటిదాకా ఎందుకు వీళ్ళతోనే ఉండి బుసుకుని వచ్చేది. అట్లే. ఓలమ్మా, ఏంటమ్మా?